నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. గతేడాది వర్షాలు కురవక నష్టాలు చవిచూసిన రైతులకు ఈసారి అధిక వర్షాలు మరిన్ని కష్టాలు తెచ్చాయి. రబీ సాగులో పంటలు చేతికందే సమయంలో కురుస్తున్న వర్షాలతో పాటు కొత్త రకం తెగుళ్లు కన్నీటిని తెప్పిస్తున్నాయి. పంట ఎండుముఖం పడుతుండటంతో శనగ రైతులు కుంగిపోతున్నారు. పశ్చిమ ప్రాంతంలోని ఆదోని, ఆలూరు, ఆస్పరి, చిప్పగిరి, తుగ్గలి, మద్దికెర, పత్తికొండ తదితర ప్రాంతాల్లో పంట నష్టం తీవ్రంగా ఉంది. ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో పర్యటించిన శాస్త్రవేత్తలు రైతులకు పలు సూచనలు చేసినా ఫలితం లేకపోయింది. ఆరంభంలో తెగుళ్లను గుర్తించి ఉంటే రైతులు సకాలంలో నివారణ చర్యలు చేపట్టేవారు. ఆలస్యం కావడంతో డెబ్బై శాతానికి పైగా పంట పాడైంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ ఏడాది రబీ సాగు కింద లక్షా ముప్పై రెండు వేల హెక్టార్లలో పప్పు శనగ సాగు చేశారు. నంద్యాల జిల్లాలో డెబ్బై ఐదు వేల హెక్టార్లు, కర్నూలు జిల్లాలో యాభై ఏడు వేల హెక్టార్లలో సాగైంది. ఎకరాకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పెట్టుబడి పెట్టారు. అదనంగా పదివేల ఖర్చు. బురుజుల గ్రామానికి చెందిన భరత్ అనే రైతు మాట్లాడుతూ, నాకున్న ఇరవై రెండు ఎకరాల నల్లరేగిడి భూమిలో సాగు చేసా నలభై రోజుల వరకు పంట ఏపుగా పెరిగింది. తరచూ కురిసిన వర్షాలకు తెగులు సోకింది. ఎన్ని మందులు పిచికారీ చేసినా ఫలితం లేకపోయింది. పంటను కాపాడుకోలేక నలిగిపోతున్నాం. ఎకరాకు నాలుగు వందల ఇరవై రూపాయలు చెల్లించి ఫసల్ బీమా చేయించుకున్నా. అదనంగా పదివేలు ఖర్చయింది. ఇరవై ఎకరాలు కౌలుకు. నాగేంద్ర అనే రైతు మాట్లాడుతూ, బురుజులకు చెందిన రైతుల నుంచి ఇరవై ఎకరాల భూమి కౌలుకు తీసుకుని సాగు చేశా. తీరా పంట చేతికందే సమయంలో తెగుళ్ల కారణంగా పంట మొత్తం ఎండిపోయింది. ఎకరాకు పదివేలు కౌలుకు వెచ్చించడంతో పాటు పెట్టుబడిగా మరో ఇరవై వేల వరకు వెచ్చించా. ఇప్పటికే లక్షల వరకు పెట్టుబడి పెట్టా. ఇరవై ఐదు శాతం కూడా చేతికందే పరిస్థితి లేదు అని వాపోయారు. కాలరాట్తో వేరు కుళ్లుతోంది. బనవాసి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాఘవేంద్ర చౌదరి మాట్లాడుతూ, అధికంగా కురిసిన వర్షాలకు శనగ పంటకు కాలరాట్ తెగులు సోకింది. దీంతో వేరుకుళ్లి పైరు ఎండుతోంది. మందుల పిచికారీతో తగ్గదు. నివారణకు ఎకరాకు రెండు కిలోల ట్రైకోడర్మావిరిడి, సూడోమోనాస్ రెండు కిలోలు ఇసుకలో కలిపి చల్లాలి. వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలి. అవసరమైన అధికారులను క్షేత్రానికి తీసుకెళ్లాలి. ఆలస్యం చేస్తే మరింత పంట నష్టం తప్పదు అని చెప్పారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.